తమ బిడ్డకు లభించనివన్నీ ఉండాలని, తాము చేరుకోలేని ఎత్తులకు చేరుకోవాలని కోరుకునే తల్లిదండ్రులకు, ఆ బిడ్డ నిజంగా ఏమి కోరుకుంటున్నారో తెలియదు. అలాంటి తండ్రి మిర్చి శివ మరియు అతని భార్య గ్రేస్ ఆంటోనీకి, తమ బిడ్డ నిజంగా ఏమి కోరుకుంటున్నారో తెలియదు. అది తమ బిడ్డను పెద్ద పాఠశాలకు పంపడం, అతను అడిగినవన్నీ కొనడం లేదా అతను ఏమి చేసినా ప్రశంసించడం. ఇంతలో, పరందు పో అనేది పరిస్థితుల కారణంగా తన కొడుకుతో ద్విచక్ర వాహనంపై చాలా దూరం ప్రయాణించే మిర్చి శివ గురించి, తన కొడుకు నిజమైన కోరిక గురించి, అతను జీవించాలనుకునే జీవితం గురించి ఎలా తెలుసుకుంటాడు అనే దాని గురించిన హాస్యాస్పదమైన మరియు వినోదాత్మక కథ. రామ్ దర్శకత్వంలో మిర్చి శివ నటించడం అతిపెద్ద ఆశ్చర్యం కలిగించినప్పటికీ, ఈ చిత్రం మరింత పెద్ద ఆశ్చర్యాన్ని ఇస్తుంది. ఆ మేరకు, దర్శకుడు రామ్ సినిమాను సరదాగా ముందుకు నడిపిస్తాడు. ప్రయాణ ఆధారిత మరియు భావోద్వేగ కథ దర్శకుడు రామ్కు కొత్త కాకపోయినా, అతను ఇదే శైలి కథను నిర్వహించిన విధానం కొత్తగా మరియు సంతోషంగా ఉంది. గోకుల్ పాత్రలో తండ్రిగా నటించిన మిర్చి శివ ఎప్పటిలాగే ఎటువంటి తడబాటు లేకుండా నటించి తన టైమింగ్తో మనల్ని నవ్వించాడు. డైలాగ్ డెలివరీలో అతని సాధారణ శైలి అయినప్పటికీ, అతని బాడీ లాంగ్వేజ్ మరియు దానిని చెప్పడానికి సరైన స్థలం థియేటర్ను నవ్వులతో కప్పేస్తాయి. శివ కొడుకుగా నటించిన మితుల్ ర్యాన్ తన వయసుకు తగ్గట్టుగా అల్లరితో అలరిస్తాడు, కానీ కొన్నిసార్లు అది కొంచెం అతిగా ఉంటుందని కూడా అతను బాధపడతాడు. శివ భార్యగా నటించిన మలయాళ నూతన నటి గ్రేస్ ఆంటోనీ తన నటన మరియు హాస్యంతో అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ప్రత్యేక పాత్రలో నటించిన అంజలి, ఆమె భర్తగా నటించిన మలయాళ నటుడు అజు వర్గీస్ నటనకు ప్రశంసలు దక్కుతున్నాయి. విజయ్ యేసుదాస్, చిన్న జెస్ కుకు, దియా, శ్రీజా రవి, బాలాజీ శక్తివేల్, తేజస్విని మరియు మరికొందరు పిల్లలు తండ్రీకొడుకుల ప్రయాణంలో అతిథి పాత్రలలో కనిపించినప్పటికీ, ప్రేక్షకులు ఆశ్చర్యపోతారు. ప్రకృతి స్వర్గం న్యూజిలాండ్లో కాదు, మన సొంత ఇంటి వెనుక ప్రాంగణంలోనే ఉందని సినిమాటోగ్రాఫర్ ఎన్ కె కాంబరం తన కెమెరా ద్వారా మనకు అర్థమయ్యేలా చేస్తాడు. మనం సాధారణంగా ప్రయాణించే పర్వతాలు, చెట్లు, వంశాలు మరియు పురాతన రోడ్ హాళ్లు వంటి ప్రతిదాన్ని చిత్రీకరించిన ఎన్ కె కాంబరం, సినిమా ముగిసిన తర్వాత ద్విచక్ర వాహనంపై ప్రయాణం చేయాలనే కోరికను రేకెత్తిస్తాడు. స్వరకర్త సంతోష్ దయానిధి సంగీతంలోని పాటలన్నీ పాటలుగా కాకుండా పద్యాలుగా హృదయాన్ని తాకుతాయి. యువన్ శంకర్ రాజా నేపథ్య సంగీతం సొగసుగా ఉంది. ఫిల్మ్ ఎడిటర్ మధి విఎస్ తండ్రి కొడుకుల సంభాషణలను మరియు చిన్న పాత్రల సంభాషణలను ప్రేక్షకులు జరుపుకునేలా అద్భుతంగా ఎడిట్ చేశారు.
విషాదకరమైన ప్రయాణాలను మాత్రమే తన రచనగా ఇచ్చిన దర్శకుడు రామ్, మొదటిసారిగా ఆనందకరమైన ప్రయాణాన్ని తన రచనగా ఇచ్చి ప్రేక్షకులను ఏదో ఒక విధంగా సినిమాతో కనెక్ట్ అయ్యేలా చేశాడు. పిల్లల అంచనాలతో, వారి వాస్తవ ప్రపంచంతో మనల్ని ప్రయాణించేలా చేసే దర్శకుడు రామ్, మనం బతికి ఉంటే ఇలాంటి జీవితాన్ని గడపాలి అని మనల్ని ఆలోచింపజేస్తాడు. ప్రతి సన్నివేశాన్ని నవ్విస్తూ ఆనందిస్తాడు. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ మూడు బై రెండు.